హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు తిరుపతి టెంపుల్ వీడియో మొత్తం చూపిస్తానండి, ఫుల్ వ్లాగ్. కింద స్టెప్స్ దగ్గర మేము మెట్ల పూజ చేసుకుంటూ, అలాగే స్వామివారి దర్శనం, స్వామివారికి తలనీలాలు సమర్పించడం, అక్కడి నుంచి శ్రీకాళహస్తి వెళ్ళామండి. అక్కడి వరకు మొత్తం చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే రూమ్ నుంచి ఫ్రెష్ అయిపోయి స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అక్కడికి వచ్చిన తర్వాతే ఇలాగ నేను పసుపు కుంకుమ వాటర్ బాటిల్ కొత్తది కొనుక్కొచ్చుకొని, మనం వాడింది కాకుండా పసుపు కుంకుమ ప్యాకెట్స్ నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నానండి. అవన్నీ ఇలాగా ఇంటి దగ్గర మనకి పెరుగు బకెట్లు వస్తాయి కదండి, ఇలా వన్ కిలో పెరుగు బకెట్లు. ఆ పెరుగు అయితే నేను విడిగా బౌల్లో వేసేసి పెరుగు బకెట్లు అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. మేము వెహికల్ పెట్టుకొని వెళ్ళాం కాబట్టి సో అన్నీ దాంట్లో వేసుకొని వచ్చేసామన్నమాట. దాంట్లో ఇలా కలుపుకున్నాను. ఇది ఒక టిప్ అండి మీకు, ఇలా ఎవరైనా మెట్లు పూజ చేసే వాళ్ళకి మనం బౌల్స్ ఇట్లా గిన్నెల్లో వీటిల్లో కలుపుకుండే బదులు ఈ వీటిల్లో అయితే చక్కగా ఆ పెరుగు బకెట్ దానికి ఉండే ఆ కాడని మనం హ్యాండ్కి ఇలా తగిలించుకొని చాలా కంఫర్టబుల్గా మనం పూజ అనేది చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ప్రాసెస్ కూడా. అలాగే పెరుగు అనేది మంచిదే కదా, మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అంటే ఎంగిల్ చేసాం ఇట్లా అనుకుంటారు కొన్ని కొన్ని బౌల్స్. సో ఇలాంటివి అయితే చాలా బాగుంటుంది. అలాగే యూజ్ అండ్ త్రో, మనం పూజ అయిపోయిన తర్వాత అవి మళ్ళీ మనం క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు, పడేయొచ్చు కూడా. సో అలాగా నేను ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను అనమాట, ఎవరైనా పూజ చేసే వాళ్ళకి నెక్స్ట్ వెళ్ళినప్పుడు. సో ఆ తర్వాత అది కలిపేసుకున్నామండి. తర్వాత అయితే వచ్చి మనం స్టార్టింగ్ ముందు ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి కదా స్వామివారికి. తిరుపతిలో మనం రెండే చోట్ల కొడతాం. స్టార్టింగ్ ఇక్కడ స్వామివారి పాదాల దగ్గర, అలాగే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పైన కొండ మీద దీపం వెలిగిస్తాం కదా, అక్కడ ఈ రెండు చోట్ల ఖచ్చితంగా తిరుపతిలో మనం కొబ్బరికాయ అయితే కొడతాం కదా స్వామివారికి. ఇక్కడైతే మా హస్బెండ్ చేత అయితే కొట్టించానండి నేను. చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇది early morning seven o'clock అండి మేము వచ్చాము. అప్పటికే చూసారు కదా ఎంత జనాలు ఉన్నారో. అందుకే నేను ముందు వీడియోలో చెప్పాను, తిరుపతిలో ప్రజెంట్ చాలా రష్గా ఉంది, చాలా ఇదిగా ఉంది. క్యూ లైన్లో కూడా చాలాసేపు భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారనమాట. సో సెవెన్ ఓ క్లాక్కే ఇంత ఇంతగానో ఉన్నారంటే నైట్ ఇంత ఎక్కువ రద్దీగా ఉంది కాబట్టి నైట్ కూడా నైన్ ఓ క్లాక్కే మనకి క్లోజ్ చేస్తున్నారనమాట నడకదారి. ఆ లోపు వెళ్ళిన వాళ్ళనే ఎలో చేస్తున్నారు, ఆ తర్వాత వెళ్ళనివ్వట్లేదన్నమాట. సో మా హస్బెండ్ అయితే కొట్టారండి. తర్వాత మా ఆడపడుచు కూడా తను కూడా కొబ్బరికాయ కొట్టింది. ఇంకా అక్కడి నుంచి మేమైతే స్టార్ట్ చేసామన్నమాట మెట్ల పూజ కూడా. చూశారు కదా ఎంత ఎంత రష్గా ఉందనేది మీకు అర్థమైపోతుంది ఇక్కడ. సో ఇంకా అక్కడ నేను కూడా స్టార్టింగ్ స్వామివారి పాదాలు ఉన్నాయి కదా, మనం ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన దగ్గర కూడా స్వామివారి నామాలు ఉన్నాయి, అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశాను. అక్కడ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత కింద పాదాలు ఉన్నాయి కదా స్వామి స్వామివారి దగ్గర, అక్కడ పసుపు కుంకుమ పువ్వులు తులసి ఆకు ఇవన్నీ వేసేసి ఆ పాదాల దగ్గర నుంచి ఫస్ట్ అయితే పూజ అనేది చేశానండి. చాలా అసలు గ్యాప్ కూడా ఇవ్వట్లేదు వెళ్ళడానికి కూడా, అంత రష్గా ఉందన్నమాట. చూశారు కదా.
సో ఇంక ఇక్కడి నుంచి అయితే పూజ అయితే స్టార్ట్ చేసామండి. మనం అంటే మొత్తం చాలా కొంతమంది కర్పూరం వేస్తున్నారండి, కొంతమంది ఏమన్నా ఇట్లా పసుపు కుంకుమ అట్లా మీరు ఏ ఏం ఏం మొక్కుంటే అలాగండి. ఇంకా స్టెప్స్ కూడా కొంతమంది ఫుల్ పూజిస్తామని మొక్కుంటారు, మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్ మొత్తం అన్ని మెట్లు పూజిస్తామంటారు. కొంతమంది వెయ్యి అని, కొంతమంది రెండు వేలు ఐదు వందలు ఇట్లా ఎవరు ఓపిక అండి అట్లా మొక్కున్న వాళ్ళు అలా పూజ అయితే చేస్తారండి. సో నేనైతే ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను. చూశారు కదా, మా ముందు కూడా ఇంకా చాలామంది పూజ అయితే చేస్తున్నారండి. ఇట్లా ఇట్లా బౌల్స్లో వేస్తున్నారు చూశారు కదా. పాపం తనకి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది అలా బౌల్స్. ఏంటంటే పొరపాటున ఎవరైనా తగిలినా, అంత జనం ఎక్కువగా ఉన్నారు కదా, సో అలా తగిలితే ఏమవుతుందంటే ఆ బౌల్ కింద పడిపోతుంది. సో మనకి పెరుగు బకెట్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. హ్యాండ్కి తగిలించుకుంటే మనం ఎంత ఫాస్ట్గా వచ్చేసినా ఎవరైనా తగిలినా కదిలిచ్చినా మనకి కింద పడిపోదన్నమాట. చక్కగా మనకి హ్యా హ్యాండ్ బ్యాగ్ లాగా క్యారీ చేయొచ్చు, హ్యాండ్కి ఇలాగే ఉండిపోతుంది ఎలాంటి ప్రాబ్లం లేకుండా. సో ఇంక అక్కడ వరకు అయితే నేను పూజించుకుంటూ వచ్చానండి. అక్కడి నుంచి ఇంకా మా హస్బెండ్ కూడా తను కుంకుమ తీసుకున్నారు, నేను పసుపు. ఇంకా మనం ఇట్లా కొంచెం వాటర్ లాగా కలిపేసుకుంటే మనం మూడు ఫింగర్స్ ఉంటాయి కదండి మధ్యలో, ఆ మూడు ఫింగర్స్ తోటి ఇట్లా మూడు నామాలు పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చండి. అక్కడ నేను ఒక సెవెన్ నైన్ స్టెప్స్ మటుకు చక్కగా ఇలా రౌండ్గా పూజించి బొట్లు పెట్టాను నామాలు స్వామివారిది. ఇంక అక్కడి నుంచి మూడు నామాలు పెట్టుకుంటూ వచ్చేసాం. మా ముందు ఎవరో కర్పూరం వెలిగించుకుంటూ వెళ్తున్నారండి, వాళ్ళ మొక్కు ఉన్నట్టుంది. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మా వారి చేత ఒక నైన్ కానీ లెవెన్ కానీ ఇలా పూజిద్దాం, ఒక ట్వంటీ అంతే అలా అనుకున్నాను. కానీ తను నాతో పాటు అన్ని స్టెప్స్ పూజ చేశారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే తను కొంచెం స్టమక్ అది హెవీగా ఉండడం వల్ల ఇబ్బంది పడిపోతాడు అనుకున్నాను. పాపం ఇబ్బంది పడ్డారు, అయినా కానీ పర్లేదు నేను కూడా పూజిస్తానని చెప్పి తను కూడా పూజించాడు అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఒక ఫోర్టీన్ స్టెప్స్ అలా పూజ చేశాను. యాక్చువల్గా పదకొండు వందల లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ స్టెప్స్ అట్లా నేను మొక్కున్నాను అనమాట. కానీ ఇంకా ఉండిపోయింది కుంకుమ పసుపు, అందుకని ఎంతవరకు వస్తే అంతవరకు అని చెప్పి పూజ చేసేసామన్నమాట. ఇంకా అయిపోయింది అక్కడి వరకు. ఇంకోటి జింకలండి, రేర్ అయిపోయింది ఇప్పుడు. అంతకుముందు మనకి జింకలకి ప్రత్యేకంగా అక్కడ ఉండేది, అందరం ఫుడ్ పెట్టేవాళ్ళం కదా. ఏ ఫుడ్ అంటే అది పెడుతున్నారు, అవి యానిమల్స్ చనిపోతున్నాయని చెప్పి తీసేశారట్టుంది. రేర్గా కనిపిస్తున్నాయి ఎక్కడన్నా జింకలు అనమాట. అందుకే ఒక క్లిప్ తీసాము, అక్కడ కొన్ని జింకలు అయితే ఉంటే, కానీ మనం ఫుడ్ పెట్టడానికి లేదు, అవి చాలా దూరంగా ఉన్నాయి. ఇదేంటో చూశారు కదండి, మేబీ అందరికీ తెలుస్తుంది. కొండ మీద వెళ్ళేటప్పుడు ఇలా కొన్ని కొండ ప్రాంత ప్రాంతాలలో హౌస్ కట్టుకుంటే ఇలా రాయి ఒకదాని మీద ఒకటి మనం ఇల్లు కట్టుకుంటామని నమ్మకం ఉంటుందన్నమాట. సో నేను కట్టాను ఒక చోట. తర్వాత మా పిల్లలు కూడా మమ్మీ మేము కడతామని చెప్పి వాళ్ళే అక్కడ రాళ్ళు పోగు చేసుకొని ఒక్కొక్కటిగా చాలామంది కట్టున్నారు కదా, సో అందుకని చెప్పి వాళ్ళు కూడా మేము కడతామన్నారు. అలాగే మా ఆడపడుచు కూడా, మా పిన్ని తను కూడా కడుతుంది.
సో అందుకని మా చిన్నోడు నేను కూడా కడతాను మమ్మీ అని చెప్పేసి వాడే, వేరే వాళ్ళు కట్టిన రాళ్ళు మనం తీయకూడదండి, మనమే రాళ్ళు పోగు చేసుకొని అట్లా ఒకదాని మీద ఒకటి మనమైతే కట్టుకోవాలన్నమాట. సో అలా మా మా వాడైతే ఒక ఐదు రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి స్వామివారికి మేము హౌస్ కొనుక్కోవాలని దండం పెట్టుకున్నాడంట, చెప్తున్నాడు వచ్చిన తర్వాత. ఈ ఉడత చూసారా అండి? మీరు ఎవరైనా చూసారో గమనించారో లేదో, మనం వెళ్తూ ఉంటే నరసింహస్వామి టెంపుల్ వస్తుంది కదా, స్టెప్స్ దగ్గర రైట్ సైడ్ వెళ్తూ ఉంటే నరసింహస్వామి టెంపుల్ దగ్గర బయట ఈ చెట్టు మీద ఈ ఉడత ఉందండి. మనం ఉడతలు చాలా చూసాము, కానీ ఇది చాలా వెరైటీగా ఉందన్నమాట. ఈ ఉడత ఏంటో నాకు తెలీదు, కానీ బాగా అనిపించింది. అందరూ తీసుకుంటుంటే నేను మీకు చూపిద్దామని తీసానమాట. సో ఇంక అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. మనం వస్తూ ఉంటే మనకి దారి మధ్యలో ఇట్లా అమ్మవార్లు కనిపిస్తారు కదా, ఏడుగురు అమ్మవార్లు. సో వాళ్ళు స్వామివారి అక్కల అక్కలంట. అక్కడ పూజారి చెప్పారు. మేము వీడియో తీస్తుంటే వద్దన్నారు, అందుకే జస్ట్ ఒక క్లిప్ తీసుకున్నాం. అప్పుడే అలంకరణ చేస్తున్నారు వచ్చి అమ్మవార్లకి స్వామివారు. ఇంకా నైవేద్యం హారతి కూడా ఇవ్వలేదంట, అందుకని జస్ట్ ఒక క్లిప్ తీసుకొని పక్కకు వచ్చాం నమస్కారం చేసుకొని. ఎవరైనా వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా అమ్మవార్లకి నమస్కారం చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు గ్రామ దేవతలు అంటారంట వాళ్ళని అక్కలు అంటే. మనం ఇప్పుడు మోకాళ్ళ పర్వతం వస్తుందండి, ఇంకా మనం ఇక్కడి నుంచి వెళ్తే చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో మనం వచ్చేసాం, చూసారు కదా, ఇక్కడి నుంచే అసలైన కొండ అని అంటారండి. మనకి ఇప్పటిదాకా నడిచిందంతా ఒక ఎత్తు, ఇక్కడ మోకాళ్ళ పర్వతం నుంచి నడిచేది ఇంకో ఎత్తు అంటారు. ఈ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఏమో ఉంటాయి ఈ మోకాళ్ళ పర్వతం, అవే చాలా కష్టంగా ఉంటుందన్నమాట, చాలా హైట్గా. అక్కడి నుంచే కాళ్ళు కూడా బాగా పెయిన్ వస్తాయి మనకి. సో ఇది ఒక ఇది అసలైన కొండ మెట్లు స్వామివారి ఊరుగా చెప్తారంట. ఆ ఊరికి అమ్మవారు వాళ్ళు గ్రామ దేవతల లెక్క అంటండి. సో అందుకని చెప్పేసి మనం అక్కడికి రాగానే ముందుగా మనం వెళ్తూ ఉంటే రోడ్లో మెయిన్ రోడ్లోనే లెఫ్ట్ సైడ్ అయితే ఆ చిన్న టెంపుల్, అంటే డోర్ అట్లా ఏమి ఉండదు మనకి, అమ్మవార్లు కనిపిస్తుంటారు. మీరు అవతల సైడ్ రోడ్డు క్రాస్ చేయకపోయినా పర్వాలేదు, ఇటు సైడ్ నుంచే అమ్మవార్లకి నమస్కారం చేసుకోవాలండి. గ్రామ దేవతలంట వాళ్ళు. మనం ఎప్పుడైనా ఊరి నుంచి వెళ్తున్న గ్రామ దేవతలకి చెప్పి వెళ్ళాలి అని అంటారు కదా ఒక సాంప్రదాయం. సో అలాగే ఆ ఊరికి రాగానే స్వామివారి గ్రామం లెక్క అనమాట అది అక్కడి నుంచి. అందుకని అమ్మవార్లకి నమస్కారం చేసుకొని అక్కడ అమ్మవారికి చెప్పుకొని ఆ తర్వాత మనం ఈ మోకాల పర్వతం ఎక్కి స్వామివారి ఊర్లోకి వెళ్తామన్నమాట. అంటే స్వామివారి టెంపుల్లోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాం అలా అన్నమాట అక్కడ ఆ ఏడుగురు అక్కలు. సో అందుకని ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు మాత్రం అమ్మవార్లకి నమస్కారం చేసుకొని మీ కోరిక చెప్పుకోండి. చూసే అలా వదిలేసి అయితే రావద్దు, తెలి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మేబీ తెలిసే ఉంటుంది అందరికీ. సో అక్కడి నుంచి అయితే మోకాల పర్వతం దగ్గరికి వచ్చామండి. మోకాల పర్వతం కూడా చాలామంది మొక్కు ఉన్న వాళ్ళండి. అన్ని మెట్లు, ఎన్ని మోకాల పర్వతం ఎన్ని మెట్లని ఉంటాయి, అవన్నీ మోకాళ్ళ మీదే ఎక్కుతున్నారు. మేమైతే కొన్ని ఒక ట్వంటీ వన్ అట్లా ఎక్కామండి. తర్వాత అయితే ఇంకా నార్మల్గా నడిచే వచ్చేసాము. చూశారు కదా, ఇంకా మ్యాక్సిమం మేమైతే రీచ్ అయ్యామండి. ఇంకా కొన్ని స్టెప్సే ఉన్నాయన్నమాట మావి. అప్పటికే బాగా ఇప్పటి వరకు ఎక్కింది మాకు కష్టం అనిపించలేదు, కానీ ఈ కొంచెం స్టెప్స్ ఎక్కింది చాలా కష్టం అనిపించింది అనమాట బాగా. అప్పటికి మాకు ఈ పిల్లలతో బాగా లేట్ అయిపోయిందండి. మేము సెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే మాకైతే అక్కడి నుంచి మళ్ళీ మేము దర్శనానికి తలనీలాలు ఇవ్వడానికి వెళ్ళేసరికి మాకు టైం ఎంత అయిందో తెలుసా అండి, ఫోర్ థర్టీ అయింది ఈవినింగ్. అంత లేట్గా నడిచాం ఫస్ట్ టైం. ఎప్పుడు ఫోర్ ఫైవ్ అవర్స్లో వెళ్ళిపోయే వాళ్ళం. ఈసారి ఏమైందో తెలియదు, చాలా లేట్ అయిపోయిందనమాట. మీకు స్టెప్స్ చూపిస్తాను చూడండి అండి, ఇంకెన్ని ఉన్నాయో. ఇంకో జస్ట్ ఫిఫ్టీ స్టెప్సే ఉన్నాయి. మేము ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల స్టెప్స్ అయితే నడిచామన్నమాట. జస్ట్ ఇంకొక ఫిఫ్టీ స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనం తిరుపతి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతామన్నమాట. చూశారు కదా, వచ్చేసాం. అక్కడ అందరూ జనాలు ఉన్నారు చూశారు కదా. అక్కడ మనకి ఫైనల్ అన్నమాట. మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే కంప్లీట్ అవుతుంది. మీకు చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ స్వామివారికి మళ్ళీ ఇక్కడ కూడా కొడుతున్నారు కొంతమంది. కొట్టేవాళ్ళు కొట్టొచ్చండి, లేదు అంటే కర్పూరం ఉంటే మీ దగ్గర అక్కడ షాప్ దగ్గర కూడా అమ్ముతున్నారు, దాంట్లో వేసేసి హారతి తీసుకొని స్వామివారికి ఇలా కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కూడా కొడుతున్నారనమాట. నెక్స్ట్ అక్కడ పసుపు కుంకుమ పెట్టారు కదా రౌండ్గా. నేను స్టెప్స్ అన్నీ కుంకుమతో ఇలా కవర్ అయిపోయిందండి, అందుకే నేను అక్కడ క్లీన్ చేస్తున్నాను చూపిద్దామని మీకు. ఆ పసుపు కుంకుమలో అలా కాయిన్ పెట్టేసి ఆ కుంకుమ నుదుటిన పెట్టుకొని ఆ పసుపు తీసుకొని సూత్రాలకి పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి అయితే మేము వెళ్ళిపోయామండి. అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అనమాట, మనకి ఇంకా నడిచేదే ఉంటుంది, స్టెప్స్ ఎక్కేది ఏమి ఉండదన్నమాట. సో ఇలా మేమందరం అయితే ఇంకా అక్కడితో కంప్లీట్ అయిపోయింది కదా. స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ బొట్టు పెట్టుకొని హ్యాపీగా అక్కడి నుంచి అయితే నడిచైతే ఇంకా వెళ్ళిపోయామండి. ఇంకా నెక్స్ట్ మనం టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతాం. అక్కడి నుంచి కొంచెం దూరమే ఉంటుంది. చూశారు కదా, లోపలికైతే వచ్చేసి ఇప్పుడు మేము తలనీలాలు సమర్పించడం కోసం అని చెప్పి చూసుకుంటున్నాము. బయటకు వెళ్ళిన తర్వాత మేము ఇంకా వెహికల్ ఎక్కేసి వెళ్ళాము. రెండు మూడు చోట్ల చూస్తే చాలా రష్గా ఉంది. ఫైనల్గా ఇంకొక చోట అయితే కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. అప్పుడే వదులుతున్నారు. లైన్లో నిలబడి మా వాళ్ళు ఆ టికెట్స్ అయితే తీసుకున్నారు, బ్లేడు అలాగా టికెట్స్. సో ఇంకా మా బాబు పిల్లలైతే హెయిర్ అయితే తీయించుకున్నారండి. తలనీలాలు అయితే ఇచ్చేశారు అందరూ. మా అత్తయ్య, నేను, మా ఆడపడుచు తప్ప అందరూ. మా చిన్నోడు కూడా, మా మేనల్లుడు, వాడికి ఎగ్జామ్స్ అయిపోతే మొక్కుందంట, వాడు నేను అప్పుడు వచ్చి ఇస్తాను మా ఫ్రెండ్స్తో అని చెప్పి వాడు తీయించుకోలేదు. ఇంకా మా పెద్దల్లుడు, మా బాబాయి, మా హస్బెండ్, మా పిల్లలు, మా అత్త మామయ్య అందరు తీయించుకున్నారు తలనీలాలన్నమాట. సో మేమైతే నేను మా ఆడపడుచు కత్తిర్లు అయితే ఇచ్చాము. అక్కడి నుంచి దర్శనానికి అయితే వెళ్ళామండి క్యూలో. చూశారు కదా, దర్శనం అయిపోయి మేము అంటే మాకు ఆ టోకెన్ అనేది సెవెన్ థర్టీకి ఇచ్చారు కదా, సో అందుకని మేము సిక్స్ థర్టీ సెవెన్ లోపే మేము ఆ రూమ్స్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి మాకు నైన్ అయిపోయింది. చూశారు కదా, అలా నైన్ థర్టీకి అయితే మేము నైన్ నైన్ థర్టీ కల్లా బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి ఇంకోటండి మీకు ముఖ్యమైన విషయం, మేబీ ఇది తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి, తెలుసుంటే మీరు కామెంట్ చేయండి, మీరు కూడా వెళ్ళుంటే. మనకి బయటికి రాగానే కోనేరు పక్కన భూవరాహస్వామి టెంపుల్ ఉంటుందండి. భూవరాహస్వామి అంటే ఈ భూమి అంతా వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు టెంపుల్ కట్టారు కదా, అదంతా భూవరాహస్వామి ఇచ్చారని చెప్తారంట అక్కడ. నాకు వేరే వాళ్ళు చెప్పారు, తెలియదు. ఇక్కడ చూశారు కదా స్వామివారి డెకరేషన్ లాగా చేసి స్వామివారి విగ్రహం పెట్టారు. బయట ఉంటుంది మనకి ఇది టెంపుల్ బయట. సేమ్ మనకి గర్భగుడిలో కూడా అలాగే ఉంటారు కదా స్వామివారు, అందుకని చెప్పి మాకు అలాగే అయిందండి ఆ రోజు ఫ్రైడే దర్శనం. చీకట్లో లైట్లన్నీ ఆపేసి బాగా చాలా నిండు అలంకరణతో చాలా బాగా అయింది స్వామివారి దర్శనం అయితే. గూస్ బంప్స్ వచ్చేసినాయి అక్కడికి వెళ్ళగానే. అంత కష్టపడి అంత స్ట్రగుల్ చేసి స్టెప్స్ ఎక్కి వెళ్తే వాళ్ళు just three seconds five seconds కూడా చూడనివ్వలేదండి, తోసి పడేశారు పక్కకి. కానీ మంచిగా అయింది దర్శనం, హ్యాపీ అనిపించింది. సో ఇంకైతే ఆ భూవరాహ స్వామి ఉన్నారండి అక్కడ. కానీ నైన్ థర్టీ అయిపోయింది కదా, సో నైన్ థర్టీకి టెంపుల్ క్లోజ్ అంట, మాకు తెలీదు. కొంచెం ఎర్లీగా దర్శనం అయిపోయి ఉంటే బాగుండేది, స్వామివారిని కూడా దర్శనం చేసుకునే వాళ్ళం అనిపించింది. అక్కడ చూశారు కదా కోనేరు బయట గోల్డెన్ కలర్ టెంపుల్ ఉంది అక్కడ, అదనమాట భూవరాహ స్వామి టెంపుల్. సో నైన్ థర్టీ లోపు మీరు కానీ స్వామివారి దర్శనం అయిపోతే డే టైం అయినా పర్లేదు, ఈవినింగ్ నైన్ థర్టీకే క్లోజ్ చేస్తారు, మిగతా టైంలో ఓపెనే ఉంటుందంట. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి భూవరాహ స్వామికి కూడా నమస్కారం చేసుకొని రండండి. ఎందుకంటే ముందు భూవరాహ స్వామి దర్శనం అనేది ఖచ్చితంగా అవ్వాలంట. తెలియని వాళ్ళు మామూలుగా మేము ఇంతకుముందు అలాగే ఉండేవాళ్ళం అండి, స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేసేవాళ్ళం. తెలీదు నాకు, వేరే వాళ్ళు చెప్పారనమాట, భూవరాహ స్వామి దర్శనం కూడా కంపల్సరీగా చేసుకోవాలి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి వెళ్తే క్లోజ్ అయింది. ఇంకా నార్మల్గా గోపురం చూసి దండం పెట్టుకొని వచ్చేసాం అక్కడి నుంచి మేమైతే. ఇది స్వామివారి బంగారపు రథం ఉంటుంది కదండి, దాని లోపల ఉందన్నమాట. అది వాళ్ళు క్లోజ్ చేసేసారు. అప్పుడప్పుడు స్వామివారి ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ బంగారు రథం మీద స్వామివారి ఊరేగింపు చేస్తారు కదా, అందుకని అది తీసానమాట నేను. లోపల ఉంది బంగారు రథం కదా, అందుకని చుట్టూ అలా దాని రేకులతో అలా చేసేసారనమాట కనిపించకుండా. సో ఇంక ఇదంతా లోపల టెంపుల్ వ్యూ అండి, అందరికీ తెలిసిందే కదా. బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే మేము అక్కడికి వెళ్ళి స్వామివారికి దీపం వెలిగించేసి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. మనకి స్వామివారి గోపురం ఎదురుగా మనకి ఆ దీపం అనేది ఉంటుంది కదా, అందరు అక్కడ దీపం అయితే వెలిగించి కొబ్బరికాయ కొట్టేసుకుంటుంటారు. ఇక లోపల కొడితే మనం స్వామివారికి కొట్టినట్టు అనుకుంటారనమాట. ఇంకా అక్కడే ఉంటుంది కాబట్టి మనకి కొబ్బరికాయ కొట్టే ప్లేసు ఈ తిరుపతిలో. ఫస్ట్ స్టెప్స్ దగ్గర కొట్టాం కదా, నెక్స్ట్ ఇక్కడ అనమాట. సో ఇక్కడైతే ఇంకా మా వారు రాలేదండి, వాళ్ళందరు కింద కూర్చుండిపోయారు. బాగా కాళ్ళు పెయిన్ వచ్చాయన్నమాట, నడిచారు కదా. సో అందుకని చెప్పి నేనే వచ్చి కొబ్బరికాయ కొట్టేసుకొని స్వామివారికి నమస్కారం అయితే చేసుకున్నాను. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకో చాలా బా బాగా అనిపిస్తుంది. లోపల స్వామివారి దగ్గర ఉన్న ఫీలింగ్ ఉంటుంది ఇక్కడ. ఎందుకనో ఆ దీపం ఆ దీపాలు అవి చూస్తున్నా, ఆ చుట్టూ స్వామివారి గోపురం ఎదురుగా కనిపిస్తున్నా, స్వామివారికి ఎదురుగానే ఉన్నామా అనే ఫీలింగ్ ఉంటుందన్నమాట. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది.
సో ఇక్కడ ఒకటి జరిగిందండి, నాకు బాగా కోపం వచ్చింది. వాళ్ళకేమో తెలుగు రాదు, మనకేమో వాళ్ళ భాష రాదు. వాళ్ళు ఏం ఏంటి ఆయన ఆవు నెయ్యి ప్రమిదలో వెలిగించుకున్నారు కదా, పెద్దగా ఇలా ఇలా తిప్పేస్తున్నారనమాట చేతులతో. ఆయిల్ అయితే నా హ్యాండ్ మీద పడి నాకు హ్యాండ్ చురుక్కుమనింది. ఏంటండి ఇట్లా కొంచెం చూసుకోవాలి కదా మెల్లగా అని చెప్పి నేను అదే అతని మీద కోపడుతున్నాను అనమాట. అందుకే పక్కకి వెళ్ళిపోయాను. ఇంకా అక్కడ దీపం వెలిగించిన తర్వాత అక్కడున్న కుంకుమ పసుపు తీసుకొని సూత్రాలకి నుదుటిన పెట్టేసుకొని స్వామివారికి అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. అంతకుముందు వాళ్ళు ఆయన చేసిన డిస్టర్బెన్స్ వల్ల నాకు దండం పెట్టుకోవడానికి కుదరలేదు, చేయి కాలిపోయింది. ఆ నూనె చేతి మీద వేసేసాడనమాట ఇలా తిప్పేస్తూ. సో ఇంకా అలా అయితే ప్రశాంతంగా స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చానండి. కర్పూరం ఇలా ఆవు నేతి దీపాలు కూడా అమ్ముతున్నారండి అక్కడ. ఆవు నేతి దీపాలు కూడా వెలిగించవచ్చు మనం, అవతల వాళ్ళకి హామ్ చేయకుండా. సో నెక్స్ట్ అయితే లేదు అంటే కర్పూరం కూడా వేసేసి అక్కడ కర్పూరంతో హారతి ఇచ్చుకొని లేదా కర్పూరం వెలిగించవచ్చు. ఇలా దీపాలు కూడా వెలిగిస్తున్నారండి, ఎవరి ఇష్టం వాళ్ళది. అక్కడైతే మనకు అన్నీ అవైలబుల్గా వాళ్ళే పిలిచి పిలిచి మరీ అమ్ముతున్నారనమాట, మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయలు అయితే పక్కనే మనకి కొబ్బరికాయల స్టోర్ ఉంది కదా, ఆ దీపాలు వెలిగించే పక్కనే మనకి స్వామివారి సేవకు వచ్చిన వాళ్ళే కొబ్బరికాయలు కూడా అమ్ముతూ ఉంటారు. సో అక్కడ తీసేసుకోవచ్చు, అది అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా అక్కడి నుంచి అయితే మేము ప కిందకు వచ్చేసామండి. వెహికల్ ఎక్కేసి కిందకు వచ్చి అక్కడ కొంచెం టిఫిన్ అయితే తిన్నాము. అప్పటికి టెన్ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. టిఫిన్ తినేసి ఇంక అక్కడి నుంచి బయలుదేరాం వెహికల్లో. చూశారు కదా, ఇది నైట్ టెన్ థర్టీ తర్వాత అండి. ఆ టైంలో అంటే నైన్కి క్లోజ్ చేశారు కదా, ఈ లోపు స్టెప్స్ మీదకి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఆ టైంలో కూడా పాపం ఎంత ఓపికగా నడుస్తున్నారు చూశారు కదా, స్వామివారి దర్శనానికి వెళ్తున్నారనమాట వీళ్ళందరూ. ఇంకా పైకి వచ్చేసారు, స్టెప్స్ అంతా అయిపోయి వాళ్ళు ఇప్పుడు వాకబుల్ డిస్టెన్స్ అంటే దగ్గరలోనే ఉన్నారనమాట, నడిచే వెళ్తున్నారు. స్టెప్స్ అన్నీ అయిపోయినాయి, మీకు నేను చూపిస్తాను. అలా అయిపోయిందండి. తర్వాత అయితే మేము శ్రీకాళహస్తి వచ్చామండి. కాళహస్తి నైటు మేము లెవెన్ థర్టీ అలా ట్వెల్వ్ లోపే వచ్చేసాము. ఎలాగో ట్వెల్వ్ లోపు వచ్చేసాం కదా అని చెప్పేసి ఇంకా అక్కడ నిద్ర చేసామన్నమాట. టెంపుల్లోకి రానిలేదు, ఆ పక్కన వెహికల్స్ ఆపుకుంటే దగ్గర మేము ఇంకా బెడ్షీట్స్ అట్లా వేసేసుకొని, అదంతా స్వామివారి టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట, అక్కడ ప్లేస్ ఉండే. సో అందరూ మేము వెళ్ళేసరికి కొంతమంది పరిచయాలు అట్లా అవి ఇవి చేపలు వేసేసుకొని పడుకొని ఉన్నారు. బాగా దోమలు కుట్టాయండి. సరే అయినా పర్లేదని చెప్పేసి మేము కూడా స్వామివారి సన్నిధే కదా, మనం ఏమన్నా రోజు వెళ్తున్నామా అనుకొని హ్యాపీగా కాళహస్తి కూడా నిద్ర చేసేసామండి. తర్వాత రోజు సాటర్డే అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ గోపూజ, స్వామివారి అభిషేకం, దర్శనం ఇవి అయ్యాయి మాకైతే కాళహస్తిలో. అమ్మవారి దర్శనం చాలా బాగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ మార్నింగే మేము సిక్స్ థర్టీ సెవెన్కే స్వామివారి దర్శనం చేసేసుకొని ఇంక అక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నామండి. సో ఇలా అయితే మాకు తిరుపతి అలివేలు మంగాపురం టు తిరుపతి, తిరుపతి టు కాళహస్తి చాలా బాగా అయింది. ఇవన్నీ స్టెప్స్ అండి. ఇక్కడ వరకు మాకు మూడు వేల ఐదు వందల యాభై కంప్లీట్ అయిపోయింది. ముందు వీడియోలో చూపించాను కదా. సో ఇవన్నీ జస్ట్ సరదాగా మేము దిగిన పిక్స్ నేను లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ కామెంట్స్లో అడగండి అండి, నేను చెప్తాను.
ఇది అంజనాద్రి అండి, ఆంజనేయ స్వామి దగ్గర దిగాము ఈ పిక్స్ అయితే. చాలా బాగా అనిపించిందండి. దర్శనం బాగా అయింది, స్టెప్స్ మీద నడక బాగా అయింది, మోకాళ్ళ మీద పర్వతం, కాళహస్తిలో స్వామివారి దర్శనం, గోపూజ, గో ప్రదక్షిణ, ఇట్లా అలివేల అమ్మవారి దర్శనం కూడా బాగా అయింది అలివేలు మంగాపురంలో. చాలా బాగా అనిపించింది. చూసారు కదా, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.